నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు వివిధ సందర్భాల్లో గతంలో జరిగినటువంటి పొరపాట్లను సరిదిద్దుకునేందుకు ప్రయత్నాలు చేస్తుంటారు. విలువైనటువంటి కార్యక్రమాలు చేపడుతుంటారు. అభివృద్ధితో కూడినటువంటి సంతోషాలు పొందేటప్పుడు ఏమాత్రం కూడా నైరాశ్యము, చికాకులు దగ్గర చేరకుండా జాగ్రత్త పడండి. అనవసరమైనటువంటి ఖర్చులను తగ్గించుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని గన్నేరు పుష్పాలతో పూజించి అర్చన నిర్వహించండి. వృషభ రాశి వారు ఉద్యోగ విషయాల్లో ఉన్నతపరమైనటువంటి లక్ష్యాలను చేరుకుంటారు. వ్యాపార వ్యవహారాలను విస్తరింపచేసే ఆలోచనలు కలుగుతాయి. చిన్నపిల్లల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. తీర్థయాత్రలు చేసే సూచనలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దేవి ఖడ్గమాల స్తోత్రమును పారాయణం చేయటం, పేదవారికి కాయగూరలు దానం చేయటం మంచిది. మిథున రాశి వారు వేరువేరు రూపాలలో పనులు చేపట్టే సందర్భంలో కొంతమంది మిమ్మల్ని వ్యతిరేకిస్తూ ఉంటారు. విమర్శలను పట్టించుకోకూడదు. భవిష్యత్తులను దృష్టిలో ఉంచుకుని చక్కని లక్ష్యాలను సాధించుకునే ప్రయత్నం చేయండి. అనవసరమైనటువంటి ఖర్చులు, అనవసరమైనటువంటి వృధా సమయాలు ఏవైతే ఉంటాయో అవి కాస్త ఒత్తిడికి గురి చేస్తూ ఉంటాయి. వివిధ రూపాల్లో మీ శక్తి మేరకు చేసేటటువంటి దాన ధర్మాదులు మేలు చేస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో అభిషేకం చేసుకోవటం, గోసేవ చేసుకోవటం మంచిది. కర్కాటక రాశి వారు సంఘ వ్యవహారిక విషయాలను జాగ్రత్తగా పూర్తి చేస్తుంటారు. వ్యాపారస్తులు కొన్ని కీలకమైనటువంటి అంశాల్లో తొందరపడకుండా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. రాజకీయపరమైనటువంటి సమావేశాలు ఉంటుంటాయి. నాయకుల మధ్య విమర్శలు, అభిప్రాయ భేదాలు పెరగకుండా వ్యక్తిగతంగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ గురుస్తోత్ర పారాయణం చేసుకోవటం, పేదవారికి అన్నదానం చేయటం మంచిది. సింహరాశి వారు ఈరోజు చేపట్టిన పనులను పూర్తి చేసుకుంటుంటారు. చిక్కులు చికాకులు కొన్ని రకాలుగా ఇబ్బంది పెడుతుంటాయి. అనవసరమైనటువంటి విషయాలు చర్చలకు రాకుండా ముందుగానే వాటిని తగ్గించి వేస్తూ ఉండాలి.
కుటుంబపరమైనటువంటి, ఉద్యోగపరమైనటువంటి బాధ్యతలు పెరుగుతూ ఉంటాయి. సాంఘిక జనసంక్షేమ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాసరస్వతి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ సరస్వతి అమ్మవారిని చందనముతో పూజించండి. కన్యారాశి వారులకు ఈరోజు వ్యక్తిగత అభివృద్ధి కోసం కొన్ని మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. సంఘపరంగా అభివృద్ధితో కూడినటువంటి సంతోషాలు ఉంటుంటాయి. గౌరవ లాభాలు కూడా పొందుతుంటారు. శ్రమ ఉన్నప్పటికీ వాటిందు ప్రయోజనాలు కూడా ఉంటుంటాయి. కుటుంబ విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించటం, ఆవు పాలల్లో కుంకుమ పువ్వును సమర్పణ చేసి అమ్మవారికి నివేదన చేయండి. తులారాశి వారు ఆహార విహారాదుల్లో ఇబ్బందులు పడకుండా జాగ్రత్త పడండి. అవివాహితులు చేసేటటువంటి వివాహ ప్రయత్నాలు కలిసి వస్తాయి. చిన్నవారి యొక్క ఆరోగ్య విషయంలో ఒత్తిడి ఏర్పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. వివాదాలకు దూరంగా ఉండండి. ప్రయాణాల వలన ప్రయోజనాలు పొందుతుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని శంఖపుష్పాలతో పూజించండి. వృశ్చిక రాశి వారు వివిధ రూపాల్లో వ్యతిరేకతలను అధిగమిస్తూ ఉండాలి. గృహ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆభరణాలను జాగ్రత్తగా మీరు విలువల రూపంలో పెంచుకుంటూ ఉండాలి. మీ వాక్చాతుర్యం ఇతరులను ప్రభావితం చేస్తుంది. సంతోషాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ విష్ణుమూర్తి స్వామివారిని వివిధ రకాల పుష్పాలతో పూజించండి. ధనుసు రాశి వారు దగ్గరి ప్రయాణాలు చేసే సూచనలు కనిపిస్తున్నాయి. వాహన సంబంధమైనటువంటి అంశాల్లో ఇబ్బందులు లేకుండా జాగ్రత్త పడండి. ఉద్యోగ విషయాలు కలిసి వస్తుంటాయి. సంఘపరమైనటువంటి వ్యతిరేకులు పెరుగుతూ ఉంటారు. అభివృద్ధితో కూడినటువంటి లక్ష్యాలను సాధించుకుంటూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి అష్టోత్తర శతనామార్చనతో కుంకుమ పూజను నిర్వహించండి. మకర రాశి వార్లకు వ్యాపార పరంగా అనుకూలంగా ఉంటుంది. కుటుంబపరమైనటువంటి కార్యక్రమాలను పూర్తి చేస్తారు. కొన్ని రకాల సంఘపరమైనటువంటి సమస్యలు ఏర్పడినప్పుడు వాటిని తగ్గించుకునేటటువంటి క్రమంలో మధ్యవర్తిత్వాలు కోరుకుంటూ ఉంటారు. కుటుంబ పెద్దల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ సిద్ధమంగళ స్తోత్రమును పారాయణం చేయండి.
కుంభరాశి వారు ఇతరులతో మాట్లాడే సందర్భంలో ఒత్తిడికి లోనవ్వకుండా ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయండి. నూతనమైనటువంటి ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కలిసి వస్తాయి. విలాసవంతమైనటువంటి కార్యక్రమాలు ఉంటుంటాయి. దుబారా ఖర్చులు తగ్గించుకోవాలి. ఇతరులతో మీరు మాట్లాడే సందర్భంలో మీ అభిప్రాయాలను వారికి అర్థమయ్యేటటువంటి విధంగా వివరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారిని ఎరుపు రంగు పుష్పాలతో పూజించటం, అలాగే అటుకులు బెల్లమును నివేదన చేయటం మంచిది. మీనరాశి వారు ఈరోజు రాజకీయపరమైనటువంటి అంశాల్లో జాగ్రత్తగా ఉండాలి. సంపాదించినటువంటి ధనాన్ని పొదుపు చేసుకునే ఆలోచనలు, ప్రయత్నాలు చేస్తుండాలి. నిర్లక్ష్యాలను అన్ని సందర్భాల్లో కూడా దూరంగా వాటిని తరిమివేస్తూ ఉండాలి. చిత్ర విచిత్రమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. విందు కార్యక్రమాల్లో ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించటం, పేదవారికి కాయగూరలు దానం చేయటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.